కర్నూలు పట్టణంలో పత్రికా సమావేశం ఈరోజు వడ్డే శోభనాద్రీశ్వర గారి ముఖ్య అతిథిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఏపీ రైతు సంఘం నుండి రామకృష్ణ గారు, రామచంద్రయ్య గారు, జగన్నాథం గారు, అదేవిధంగా రాయలసీమ విద్యావంతుల వేదిక నుండి భాస్కర్ రెడ్డి గారు, జలసాధన సమితి రామకృష్ణ గారు, వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ సమావేశం ఈ నెల 9, 10వ తారీఖున విజయవాడ కేంద్రంగా జరిగిన రౌండ్ టేబుల్ సమావేశాల్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుని మంత్రి గారికి నివేదించడం జరిగింది. అందులో ముఖ్యమైనది బనకచర్ల, గోదావరి బనకచర్ల లింకేజ్ ఏదైతే ఉందో దానికి 80,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలన్న నేపథ్యంలో ఈరోజు రాయలసీమలో గత 40 ఏళ్ల నుండి ఉన్న నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు, రాష్ట్ర విభజన చట్టంలో అనుమతించిన గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కావడం లేదు. దానికి అరకొర నిధులు ఇస్తున్నారు. వాటిని ప్రథమ ప్రాధాన్యతతో 3 సంవత్సరాల కాలంలో పూర్తి చేసేలాగా నిధులు కేటాయించండి. అదేవిధంగా చట్టబద్ధమైన హక్కులున్న ప్రాజెక్టులకు కూడా, కేసీ కెనాల్ కావచ్చు లేదా ఎల్ఎల్సి, హెచ్ఎల్సి వీటన్నిటికి కూడా స్థిరీకరణ కోసం గుండ్రేవుల రిజర్వాయరు, సిద్ధేశ్వరం అలుగు లాంటి నిర్మాణాలు కూడా చేపట్టండి, వీటికి ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పిన సందర్భంలో మా మంత్రి గారిని కలిసి రామనాయుడు గారిని అప్పీల్ చేయడం జరిగింది. అదేవిధంగా కృష్ణానది నిర్వహణకు ఈరోజు అత్యంత కీలకం కర్నూలు జిల్లా అని ఆ అఖిలపక్షంలో అందరూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రాంతాల వాళ్ళు, కృష్ణా డెల్టా ప్రాంత రైతాంగం అంతా కలిసి నిర్ణయం తీసుకొని మంత్రి గారికి నివేదించడం జరిగింది. దీంట్లో కర్నూలు జిల్లాలో ఈ కార్యాలయం పెట్టకపోతే రాయలసీమకు శాశ్వతంగా ఉరి వేసినట్టే అని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మా నీటి హక్కులున్న నీళ్లు ప్రాజెక్టు అటు కేసీ కెనాల్ కానీ, ఎల్ఎల్సీ కానీ, హెచ్ఎల్సీ కానీ, ఎస్ఆర్బీసీ కానీ నీళ్లు వాడుకోలేక కిందికి శ్రీశైలం నుండి దాటిపోతున్న సందర్భంలో ఒక వీక్ ప్లేయర్గా ఉన్న రాయలసీమ వాళ్ళకు బాసటగా నిలవడానికి కేఆర్ఎంబి ఇక్కడ కర్నూలులో ఉంటే న్యాయం జరుగుతుందని భావిస్తూ చెప్పిన సందర్భంలో ఈ అంశాలతో పాటుగా చీకటి చట్టం ఏదైతే తీసుకొచ్చారో ఆంధ్రప్రదేశ్ చెందిన నీటిని తెలంగాణకు పంచేదాని మీద కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం క్రియాశీలకంగా వ్యవహరించాలని చెప్పి ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. ఈ అంశాలన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పి రామినాయుడు గారు చెప్పిన సందర్భంలో, అది జరుగుతుందని భావిస్తున్న సందర్భంలో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తారని ఆశతో ఉన్న సందర్భంలో చాలా దుందుడుగ్గా అలాంటి ఏమీ చర్చలు లేకుండా యూనిలేటరల్గా 13వ తారీఖున కేఆర్ఎంబి కార్యాలయాన్ని అమరావతికి తరలించేలాగా, అదేవిధంగా గోదావరి బనకచర్లకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నట్టుగా ప్రకటన చేయడం అనేది కొంచెం బాధాకరమైన అంశమైంది. ఈ సందర్భంలోనే ఈరోజు ఈ ప్రాజెక్టులను నిర్మించకుండా, కృష్ణానది యాజమాన్య బోర్డును కర్నూలులో పెట్టకుండా రాయలసీమలో ఉన్న కార్యాలయాలు, అది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కావచ్చు, లా యూనివర్సిటీని కావచ్చు, లేదా ఇక్కడ ఉన్న జ్యుడిషియరీకి సంబంధించిన హ్యూమన్ రైట్స్ కమిషను లేదా లోక్ అదాలత్, కొప్పర్తిలో ఉన్న ఇండస్ట్రియల్ ఎస్టేటు, కడపలో ఉన్న గ్రామీణ బ్యాంకును తరలించే కార్యక్రమాలు కూడా రాయలసీమ ఆత్మగౌరవానికి సంబంధించినవని చాలా స్పష్టంగా చెప్పడం కోసం చెప్పి ఇక్కడ కార్యాలయం పెట్టాం. తెలుగుదేశం ప్రభుత్వం కూడా, తెలుగుదేశం కూడా ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని నినాదంతో వచ్చిన సందర్భంలో రాయలసీమ ఆత్మగౌరవాన్ని కూడా గౌరవించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పుకుంటూ, అమరావతిలో రైతులు త్యాగం చేశారు కాబట్టి అమరావతిలో నిర్మాణాలు చేపడుతున్న సందర్భంలోనే దాన్ని సెక్రటరేటు అన్ని కట్టుకున్నారు. ఈరోజు ఫంక్షనింగ్ జరుగుతోంది. దానికి ఇప్పుడు డబ్బులు లేని సందర్భంలో 30,000 కోట్లు, 40,000 కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఈ ప్రాజెక్టులు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు కూడా చాలా స్పష్టంగా ఈరోజు మీటింగ్లో చెప్పారు. ఔటర్ రింగ్ రోడ్డు అవసరం లేదు, మెట్రో రైల్స్ అవసరం లేదు, కొత్త ఐకానిక్ టవర్స్ కట్టాల్సిన అవసరం లేదు, ఆ నిధులతో ఈ ప్రాజెక్టును కట్టాలని చెప్పి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు కూడా ఈ సమావేశంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజైనా ప్రభుత్వం గ్రహించుకొని మీకు అమరావతి రైతులు త్యాగం చేసినట్టుగానే ఈ రోజు శ్రీశైలం ప్రాజెక్టు కింద కృష్ణా జలాలతో మునిగిపోయిన కర్నూలు జిల్లా వాసులు కూడా అనేక త్యాగాలు చేశారు. వాళ్ళకు నీళ్లు అందకుండా, ఆ ప్రాజెక్టులకు నీళ్లు అందకుండా కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం పెట్టి వాళ్ళకు సహకారం అందించకుండా చేసే కార్యక్రమాన్ని చేయొద్దని చెప్పి హితవు పలుకుతూ ముఖ్యమంత్రి గారు పునఃసమీక్ష చేసుకొని కర్నూలులో కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం ఏర్పాటు చేయడం, రాయలసీమలో ఉన్న కార్యాలయాన్ని ఇక్కడే కొనసాగించడం, ఆయన చెప్పిన సీడ్ హబ్ లేదా హార్టికల్చర్ కమిషన్కి సంబంధించిన AP seeds headquarters, certification agency headquarters, జాతీయ స్థాయి వ్యవసాయ విశ్వవిద్యాలయము, ఆ హార్టికల్చర్ కమిషనరేట్ కార్యాలయం కూడా ఇక్కడ ఏర్పాటు చేసే దిశగా కార్యాచరణ చేపట్టాలని చెప్పి ఆయనకు అప్పీల్ చేస్తున్నాం. ఆయన నిర్ణయం పునఃసమీక్ష చేసుకుని ఈ కార్యక్రమాలను చేపట్టాలి. అదేవిధంగానే కుందు నదిని అడ్డంగా నరికేస్తూ ఇక్కడ 1,25,000 ఎకరాల ఆయకట్టును నాశనం చేసే కార్యక్రమానికి జగన్ ప్రభుత్వం ఇంతకుముందు ప్రారంభించింది. ఆ పథకాన్ని స్టాప్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మీరు ఏదైతే గోదావరి నుండి బనకచర్ల అనుకుంటున్నారో, బనకచర్ల కాకుండా గోదావరి నుండి నెల్లూరుకు డైరెక్ట్గా నీళ్లు తీసుకుపోతే, సోమశిలకు తీసుకుపోతే శ్రీశైలం నుండి నీళ్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ కుందు నదిని నాశనం చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రాంతంలో శ్రీశైలం నీళ్ళని వాడుకునే అవకాశం ఉంటుంది. దీనికోసం అందరితో, అఖిలపక్షంతో, ప్రజా సంఘాలతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఒక అప్పీల్ చేస్తున్నాం. ఈ సందర్భంలో కృష్ణానది యాజమాన్య బోర్డును కర్నూలు నుంచి తరలించడం అంటే ఇక్కడ మరణ శాసనం విధించడం అనేది చాలా స్పష్టంగా రాయలసీమ సమాజం ప్రకటిస్తుంది. ఇది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆవిర్భావం నుండి కూడా ఎప్పుడూ లేనంత సీట్లు ఇచ్చిన రాయలసీమకు మేము మేలు చేస్తానంటున్న వాళ్ళు దీన్ని తప్పకుండా గ్రహించుకొని మీ నిర్ణయాన్ని మార్చుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. Thank you very much.